హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. Sir వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ చిన్న అంశం మీద నేను రియాక్ట్ అవ్వాలనుకున్నాను. అదే విషయం సార్ వాళ్ళతో కూడా చెప్పాను. పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. మేము కూడా అదే మీతో చెప్పాలనుకున్నాం సార్, కాకపోతే మీరే అడిగారు. మీ ఛానల్ తరపున నుంచి మీరు కూడా కొంచెం రిక్వెస్ట్ చేయండి, ఎంత తొందరగా అయితే అంత మంచిది అవుతుంది సార్, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందు గురించి అన్నారు. ఓకే,
హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఇప్పటి వరకు పిల్లలకైతే స్కూల్లో చిన్న బిస్కెట్స్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాను. కానీ సార్ వాళ్ళు అడిగింది ఏంటంటే అంతకంటే ముఖ్యమైన విషయం ఇంకోటి ఉంది. ఏంటంటే నేను కూడా అబ్జర్వ్ చేశాను, ఏది ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, ఏమీ కాదు, ప్లీజ్ అలా ఎవరు కూడా తీసుకోవద్దు. నా ఛానల్ తరపు నుంచి అయితే చిన్న రిక్వెస్ట్. నేను వచ్చినప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ స్కూల్ పక్కన ఎదురుగా గోడ లేదు. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటున్నానంటే రిక్వెస్ట్, ఎందుకంటే ఇక్కడ అంగన్వాడీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వాళ్ళు సేఫ్టీగా చూస్తారు. కాకపోతే ఏంటంటే సడన్గా ఆవులు కానీ కుక్కలు కానీ ఏమైనా వచ్చినప్పుడు ఆ సేఫ్టీ మెజర్మెంట్ అనేది ఉండదు. సో దానివల్ల ఏంటంటే కొంచెం నా ఛానల్ తరపు నుంచి ఈ సార్ వాళ్ళు చెప్పినప్పటి నుంచి దయచేసి ఆ గోడని కొంచెం నిర్మించండి, అదొక్కటే. ఇది ఒక పొలిటికల్గా అడగట్లేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది సేఫ్టీ చాలా అవసరం. లోపల స్కూల్ కొంచెం అలా ఇలా అనుకుని అడ్జస్ట్ చేసుకోగలం, కొద్దిగా అయితే గోడ అనేది సేఫ్టీ చాలా అవసరం. నేను ఫస్ట్ స్కూల్లోకి రాగానే ఎంట్రీ అవ్వగానే నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే. సో ఇదొక్క నా యొక్క అంశాన్ని మీరు ఎవరు కూడా పొలిటికల్ ఇష్యూ దీని కింద ఏం తీసుకోకుండా సార్ వాళ్ళు చెప్పినటువంటి రిక్వెస్ట్ నా ఛానల్ ద్వారా మీకు షేర్ చేస్తున్నా. ప్లీజ్ దయచేసి ఈ యొక్క గోడ నిర్మాణం అయితే కొంచెం తొందరగా పూర్తి చేయండి. ఇదొక నా request. Please, thank you so much అండి.
చాలా సంవత్సరాల తర్వాత అనుకుంటున్నటువంటి సందర్భం ఈరోజు వచ్చింది. ఈ కార్యక్రమం ద్వారాగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారాగా పిల్లల్ని కలిసి ఇక్కడ ఉన్న టీచర్స్ని కలిసి చాలా టైం స్పెండ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇక్కడ పూర్వ విద్యార్థిని అయ్యి ఉండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా బాగా అనిపించింది నాకు. ఈ సార్ వాళ్ళతో బాగా మంచిగా ఇంటరాక్ట్ అయ్యాను, మంచిగా మాట్లాడాను. నేను ఎప్పుడు చదువుకున్నాను ఏంటని కొంచెం డిస్కషన్ పెట్టాను. వాళ్ళు కూడా మంచిగా రియాక్ట్ అయ్యారు. చాలా thank you so much sir. చాలామంది చదువుకున్నారు ఇక్కడ, కానీ ఎవరు ఇలా రాలేదు, మీరు వచ్చారు. మీరు ఇచ్చే వస్తువు గురించి కాదు, కానీ మీరు వచ్చి ఇలా మాతో ఇలా టైం స్పెండ్ చేశారు, thank you so much అన్నారు. నిజానికి వాళ్ళు కాదు నాకు thanks చెప్పాల్సింది, నేనే వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే నాకు మంచిగా ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఇచ్చారు, పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఇచ్చారు. వాళ్ళు కూడా పిల్లల్ని చక్కగా ఒక లైన్ పద్ధతిలో కూర్చోబెట్టి నాకు మంచిగా సపోర్ట్ చేశారు. Thank you so much sir. ఈ రోజు అయితే నా లైఫ్లో మంచి రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా స్కూల్లోకి వచ్చి నేను చిన్ననాటి చదువుకున్న స్కూల్లోకి వచ్చి ఇలా బిస్కెట్ డిస్ట్రిబ్యూట్ చేయటం, వాళ్ళు కూడా సార్ ఇలా ఎవరూ రాలేదు మీరే వచ్చారు ఫస్ట్ టైం, thank you అని వాళ్ళు చెప్పడం, నాతో పాజిటివ్గా మంచిగా మాట్లాడారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. సో మీరు కూడా ఇలా ఇలాంటి స్కూళ్ళలో చదువుకుని ఉంటే ఇలాంటి చిన్న కార్యక్రమాలు చేయండి అని నా మనవి. ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి ఇలా రావాలనుకున్నాను కదా, అందులో మళ్ళీ ఒక యూట్యూబర్గా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇలా రావడం అనేది ఇంకా చాలా గొప్ప విషయం నా వరకైతే. వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు నాకైతే. ఫస్ట్ సారి నేను అడిగినప్పుడు సరే అండి అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవడం కూడా చాలా ఆనందం అనిపించింది.
సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. యాజ్ ఏ యూట్యూబర్గా నాలాంటి వాడిని మీరు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా జరపాలని నేను కోరుకుంటున్నాను. అది మీ సహాయంతో. Thank
one.
అందరికీ thank you so much. మళ్ళీ కలుసుకుందాం. Okay, bye, thank you.